కరీంనగర్లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించి ఒకే ఒక చోటు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ పెద్దపల్లి బైపాస్ రోడ్ బొమ్మకల్ కరీంనగర్ ఇప్పుడే సంప్రదించారు కర్నూలు జిల్లా ఆదోరి మండలం సంతకుల్లూరు గ్రామంలో హోలీ వేడుకలు వినూత్న రీతిలో జరుగుతున్నాయి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా శ్రీ వేషధారణలో కూడా రతి మన్మథ స్వాములను దర్శించుకుంటూ ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు అసలు ఈ స్త్రీ వేషధారణ ఎందుకు వేస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో చెప్పండి ఎందుకు మీరు ఈ స్త్రీ వ్యవసారణ చేస్తున్నారండి స్త్రీ వ్యవసాయం ఎవరు ఏమనుకుంటారో అవన్నీ జరుగుతాయని అందుకని వేస్తున్నారు అనమాట తరతరాల నుంచి ఎందుకు ఎందుకంటే వేయాల్సి ఉంటే మీ కోరికలు ఏమైనా నెరవేరేంతవరకు ఏమన్నా ఏమైనా ఉంటే నెరవేరుతామని అందుకనే అందుకనే వేస్తున్నారు అనమాట పెళ్లి కానీ పెళ్ళి పెళ్ళి కానీ పిల్లలు ఏమై ఉంటే అది జరుగుతాయి అనమాట అందుకని వేస్తున్నారు హోలీ పండుగ మీరు చెప్పండి అంటే ఎలా జరుపుకుంటారు హోలీ పండుగ ఎందుకు ఈ విషయం చేస్తున్నారు మీరు మన కోరికలు కోరుకుంటే నెరవేర్తాయని వాళ్ళ నమ్మకం అంటే ఏం కోరికలు కోరుకున్నారు మీరు ఇప్పుడు అంటే యూత్ గా ఉన్నారు మీరు అంటే ఏం కోరిక కోరుకొని ఈ విషయం చేశారు మీరు నేను టెన్త్ పాస్ కావాలని కోరుకొని చేసిన ఈ విషయం అంటే గతం ఏమన్నా కోరికలు నెరవేరాయి ఎవరికన్నా అంటే అందుకనే వేస్తారా లేకపోతే మీరు మొదటిసారి వేస్తారా ఇది నెరవేరండి ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు కోరుకున్నాం అది జ్వరం వచ్చినప్పుడు తగ్గింది అందుకే నేను తగ్గింది నెరవేరు ఇది పూర్తి స్థాయిలో ఎందుకంటే కోరిన కోరికలు తీరాలంటే ఇప్పుడు ఒక విద్యార్థి మనం చూసాం ఎందుకంటే పదో తరగతి పరీక్షలో తాను పాస్ కావాలని చెప్పేసి అని కూడా ఈ శ్రీ వేషధారణలో రతి మన్మథ స్వామికి ఇక్కడ పూజలు నిర్వహించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం ఎందుకంటే ఆనాదిగా వస్తున్నటువంటి ఆచారంగానే మనం చెప్పుకోవచ్చు అంటే గత మూడు వందల ఏళ్లుగా కూడా ఈ ఆచారం ఈ సంతకొల్లూరు గ్రామంలో కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రతి ఒక్క మగవారు కూడా శ్రీ వేషధారణలో కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తే తమ కోరికలు నెరవేర్తాయనేది వీరి యొక్క నమ్మకంగా మనం చెప్పుకోవచ్చు అంటే ఒకటిగా రెండు కాదు దాదాపుగా మూడు వందల ఏళ్ళుగా కూడా ఈ వింత ఆచారాన్ని అయితే ఈ గ్రామంలో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో చూడవచ్చు మనం రతి స్వామి ఆలయం వద్ద ఉన్నాం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించేందుకు కూడా స్త్రీ వేషధారణలో ఉన్నటువంటి పురుషులు మనం చూడొచ్చు ఎంత చక్కగా అంటే ఆడ ఆడవారి కంటే ఎక్కువగా కూడా అయిపోయి అంటే పూర్తి స్థాయిలో వచ్చినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు ఎందుకంటే ప్రత్యేక పూజలు అంటే ఉదయాన్ని నుంచి కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ప్రత్యేకంగా పూజలు నిర్వహి మొక్కులు తెచ్చుకుంటారు అయితే కోరిన కోరికలు నెరవేరిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇదే హోలీ రోజున కూడా ఈ ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు మొక్కులు కూడా చెల్లించుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా రంగులతోటి అందరూ సంబరాలు జరుపుకుంటుంటే మాత్రం ఆధునిక మండలం సంతకుల్లూరు గ్రామంలో మాత్రం వినూత్న రీతిలో ఇక్కడ వీరు సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి ఉంది కోరిన కోరికలతో పాటుగా పాడి పంటలు మొదటి బాగుండాలంటే ఖచ్చితంగా రతి మన్మధ స్వామికి శ్రీ వేషధారణలో వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించాలని చెప్పి అనాదిగా ఈ ఆచారం వస్తుంది తాతలు ముత్తాతల నుంచి కూడా ఈ ఆచారం ఇక్కడ కొనసాగుతుందని చెప్పేసి అని కూడా గ్రామస్తులు చెబుతున్నారు మన్మథ స్వామి ఆలయ పూజారి మనతో ఉన్నారు అసలు రతి మన్మథ స్వామి యొక్క చరిత్ర ఏంటి ఎందుకు ఈ గ్రామస్తులు ఈ విధంగా శ్రీ వేషధారులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారనే విషయాలు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం సమ్ చెప్పండి ఎందుకు ఈ వేషధారులు వచ్చి వీళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుంటారండి ప్రతి మన్మత అంటే మన్మధడు వచ్చి కామ ప్రియుడు అతని కామంతో అది ఏం కోరికలు ఎవరు ఆడవేసి వచ్చిన వాళ్ళకి ఆ కామంతో వాళ్ళ కోరికలన్నీ నిర్వీర్పిస్తారు అన్నమాట వాళ్ళు అనుకున్న కోరికలు పెళ్ళి కానీ తర్వాత ఉద్యోగాలు కానీ పంట కానీ అందరూ సుఖంగా ఉండాలని అది మనమంత వచ్చి మొహం ఎక్కువ ఆడవాళ్ళ మీద ప్రేమ ఎక్కువ అనమాట అది అందుకని ఆడవాళ్ళ మీద ప్రేమతో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ అది నెరవేరుస్తాడు అనమాట ఆడవేషంలో వచ్చి మగడు ఆడవేషంలో వచ్చి వాళ్ళ కోరికలను కోరుకుంటే అతని వాళ్ళ కోరిక అన్నీ తీర్చేస్తాడు అనమాట ఇది పూర్వ అలా అప్పుడు పెద్దగా పూర్వకాలం నుండి ఇది ఆరాధిగా వస్తుండదు ఈ పండుగలో కానీ ఎవరైనా కానీ ఏమన్నా గలాట గలాట చేసిన వాళ్ళకి కానీ ఎవరికి ఏమీ వాళ్ళకి చాలా చైనాకి అనమాట ఎందుకంటే అతని భయం చాలా ఉంటుంది అది వాడు వచ్చేసిన వాళ్ళకి వెంటనే అది కీడు తలపిస్తాడు అనమాట అంటే ఎన్నేళ్ళుగా ఈ ఆచారం వస్తుంది దాదాపుగా మూడు వందల ఏళ్ళకి పైగా జరుగుతుంది అని అంటున్నారు అంటే ఎన్నిళ్ళు అవుతుంది మీకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇట్లా ఆచారం ఇట్లే వస్తుండదు అంటే నా దాదాపు ఒక అరవై సంవత్సరాలు ఉన్నాయి అండ్ మా పెద్ద మా తాతోళ్ళ పూర్వకాలం నుండి ఇట్లే అలాంటిగా వస్తుంది ఆచారంగా చేస్తుండదు ఈ ఈ ఆచార పద్ధతులు ఆడాడలేదు అని కర్నూలు జిల్లాలో కానీ మన ఇండియా లెవెల్ కానీ ఒక క్రమబద్ధంగా అంటే దేవునికి చాలా భయం ఉందనమాట అనమాట ఎవరు ఎవరు ఏం చేసుకోపోతారు అదే వాళ్ళ వచ్చి కంపల్సరీ చేసిపోతారు వాళ్ళకి అది చేసిన పనులు కానీ పనులు పనులకి కోరిన కోరికలు తీరుతాయి అంటున్నారు అంటే తీరిన వాళ్ళని వచ్చి మళ్ళీ ఇక్కడ మొక్కులు చెల్లించుకోవాల్సిందేనా కోరిన వాళ్ళు తీర్చుకొని వాళ్ళు మొక్కుబడి అనుకుంటారు అంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు లేకపోతే అయిన తర్వాత నా కొడుకి నా కొడుకు నా మనమునికి అట్లా సాంప్రదాయంగా కొందరు కోరిక తీరు బాగా కోరిక బాగా తీరిన వాళ్ళకి సాంప్రదాయ ప్రకారంగా అట్లా చేసుకుంటూ వస్తుంటారు ఎలాంటి పూజలు చేస్తారు అంటే వీళ్ళు కోరికలు తీరిన వాళ్ళు మన్మథ స్వామికి ఎలాంటి మొక్కులు చెల్లిస్తారు ఆడవేషంలో ఆడవేషంలో వచ్చి పూలదేవికి సూషము వచ్చి టంగాలు కొట్టి నైవేద్యం చేస్తారు తర్వాత విషయంలో అంత ఊరంతా ఊరిగింపులా కిదాడతారు అంటే ఎప్పుడు అంటే మీ చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాం అంటున్నారు అంటే చాలామందికి కోరికలు నెరవేరంటారా నైన్టీ నైన్ పర్సెంట్ కోరికలు నెరవేరారు నూరు మంది తొంభై తొమ్మిది మందికి కోరికలు ఆ నెరవేరందుకే ఈ మంది ఇంత ఆర్భటంగా పండుగ జరుగుతుంటారు మన ఊరిని మన ఊరిని కానీ పల్లెలు కానీ ఆదరి గుంతకల్లు బళ్ళారి కర్నూలు అక్కడి నుంచి వచ్చి వాళ్ళ కోరికలు తెలుసుకుపోతుంటారు స్వామి ఎందుకు ఈ హోలీ రోజే చేస్తారు లేకపోతే ఇక్కడ ఏమైనా జాతర జరుగుతుందా ఈ హోలీ రోజే అంటే దశమి శివరాత్రి అయిన తర్వాత దశమికి ప్రతి మనవతనే కృషి పెడతాం స్థాపన చేస్తాం తర్వాత ఉన్నం రోజు అంత కార్యక్రమం జరుగుతాయి సాయంత్రం పూట రథోత్సవం జరుగుతుంది తిరుమ తిరుమ పొద్దున ఉదయమనే ఎస్సీగా దాంట్లో పోయి అది అగ్గి తీసుకొచ్చి ఇట్లా పూజ చేసి ధనం చేస్తాం ధర్మం చేసిన తర్వాత ఊరు పెద్దలని ఒక ఐదు మంది తొమ్మిది మందిని వాళ్ళు శవంగా మార్చి వాళ్ళు చేసిన పనులన్నీ చెప్తాము సరే అంటే ఎలాంటి పూజలు అంటే ఈరోజు హోలీ రోజున ఎలాంటి పూజలు ఉదయం నుంచి ఎలాంటి పూజలు అందుకుంటాడు రతి మన్మథ స్వామి పూజ అంటే ఇవే మామూలుగా పూజ ఒడివి వడి బియ్యము పూల అని తెచ్చిపోతాడు వేసి మేస వాళ్ళందరూ వడి బియ్యము వాళ్ళకి బట్టలు గోర్రాలు తర్వాత పిల్లలు కాని వాళ్ళకి ఉయ్యలు కడతారు కాలు బాగాలేదు అప్పని బాగా నడవాలని పూల చేసుకుంటారు అందులో వచ్చి వాళ్ళ ఫోటో తీసుకుపోతాను కెమెరామ్యాన్ సురేష్ మల్లికార్జున సుమన్ టీవీ కర్నూలు జిల్లా